అదే ఆ!
హాయ్ అండి, అందరికీ జై గురుదత్త. వీళ్ళకి ఇప్పుడే ఒక చిరు సత్కారం చేసుకోవడం జరిగింది. అంతటి అదృష్టాన్ని, అవకాశాన్ని ఆ భగవంతుడు నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా గొప్ప అవకాశము. మామూలుగా అసలు ఆడజన్మ ఎత్తడం అంటేనే చాలా గొప్ప వరం అన్నమాట. అది ఆడపిల్ల లేని ఇల్లు అని అంటే ఎంతో కష్టతరమైనది అని చెప్పేసి నిన్న చండీ హోమంలో కూడా అయ్యగారు చెప్పంగా విన్నాను, నేను చాలా మంది నోట విన్నాను. అలాగే మనం పసుపు కుంకుమలు ఒకరి చేతితో తీసుకోవాలన్నా, ఒకరి చేతికి ఇవ్వాలన్నా కూడా మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. ఎన్నో జన్మల పుణ్య ఫలం ఉంటేనే మనం ఆ పని చేయగలుగుతాము. అందుకనే ఇలాంటి అవకాశం నాకు ఎప్పుడు వచ్చినా కూడా, ఎక్కడొచ్చినా కూడా నా శక్తి మేరకు అసలు అవకాశాన్ని ఎప్పుడూ వదులుకోను. మనం ఏం తిన్నాము, ఏం కట్టుకున్నాము అని ఎలా అనుకుంటామో అంత దాంతోనే సమానంగా ఎదుటి వాళ్ళకి ఏమి పెడతాము అనేది కూడా అది ముఖ్య కారణంగా భగవంతుడు మన విషయంలో చూస్తారండి. అందుకని నాకు అసలు చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు మనం భగవంతుని ఏం కోరుకుంటాము, నాకు అది కావాలి, ఇది కావాలి, నేను చాలా మంచిగా ఉండాలని కోరుకుంటాం. అలాగే భగవంతుని మనం ఏమైతే కోరుకుంటున్నామో మనం భగవంతుని అడిగే దాంట్లో సేమ్ అదే మనం ఎదుటి వాళ్ళు అలా ఉండాలని మనం కోరుకున్నప్పుడే అది నిజమైన ప్రేమతత్వము, నిజమైన భక్తి, ఆ భక్తి మార్గము. ఏ విషయంలో ఒక మంచి పని చేయాలన్నా, ముందుకెళ్ళాలన్నా కూడా ఆ మనసు ఉంటేనే చేయగలుగుతామండి. నాకైతే అదృష్టవశాత్తు ఆ మనసు పుష్కలంగా ఇచ్చారు భగవంతుడు. నాకు ఇవి చెప్తుంటే కూడా అసలు యాంగ్జైటీగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను దాంతోనే గడుపుతాను, దాంతోనే అనుభవిస్తాను, ఆ ఆనందంలోనే జీవిస్తూ ఉంటాను. ఎన్ని సమస్యలు ఎలాంటివి వచ్చినా కూడా చాలా తక్కువ మోతాదులో దాన్ని మనసుకు తీసుకుంటాను నేను. ఈ విషయంలో కూడా ఒక 10 రోజులు 15 రోజులు లేట్ అయితే కూడా వీళ్ళు గోల్డ్ మెడల్ తీసుకుని వచ్చి కూడా ఇప్పుడు 15 రోజులు అవుతుంది. వచ్చింది కూడా ఇది ఇంకా లేట్ అవుతుంది, లేట్ అవుతుంది అని చెప్పేసి చాలా తాపత్రయపడ్డాను నేను. అది నాకు కొన్ని రోజులు కుదరలేదు, వాళ్ళకి కొన్ని రోజులు కుదరలేదు, సరిపోయింది. ఈ రోజు ఇలా వీళ్ళని పిలిచి నా చేత్తో పసుపు కుంకుమ ఇవ్వడానికి నేను చాలా ఆనందపడుతున్నాను. ఆ సంతృప్తిని, ఆ సంతోషాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఫణి గోల్డ్ మెడల్ అండి. అసలు ఇది చూశాక నాకే వచ్చింది అన్నంత ఆనందం కలిగింది. ఎందుకంటే బాగా గట్టి కోరిక ఉండే, వైరాకలో ఎవరు చేయట్లేదు, ఎవరు చాలా మందిని అడిగాను. మా గ్రూప్లో ఎంతమంది ఉన్నారు, 20 మంది పైనే ఉన్నాము మా సొంత గ్రూప్లో. అందరిని అడిగాను, నేను ఏ టైం అయినా కూడా ఎనీ టైం మీకు సపోర్ట్గా ఉంటాను, మెమరైజ్ చేయండి అబ్బా, చేయండి అబ్బా, మీకు ఎలా కావాలంటే కూడా నా టైంని మీకోసం నేను కేటాయిస్తాను, చేయండి అంటే నువ్వే చేయట్లేదు కానీ మేము ఎక్కడ చేస్తామని చెప్పి అన్నారు వాళ్ళు. మాకు అంత శక్తి లేదన్నారు. కానీ చాలా తాపత్రయపడ్డాను వైరాగి గోల్డ్ మెడల్ రావాలని. ఈ పిల్లలు కూడా వీళ్ళు సగం ఎగ్జామ్స్ అయిపోయిన దాకా కూడా నాకు తెలియలేదు. ఎవరు అంటే వాళ్ళకి ఫోన్ చేసి నిజమేనమ్మా అంటే నిజమే అన్నారు. మీరు నా కోరికను తీర్చాలమ్మా అన్న. నేను వాళ్ళు ఏ సంకల్పం చేసుకున్నారో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసిన క్షణాల నుంచే వాళ్ళ మెడల్లో గోల్డ్ మెడల్ నాకు ఇక్కడ పడిపోయింది, ఇక్కడ పడిపోయింది అనమాట. నేను అమ్మ దగ్గర ఒకటే మాట తీసుకున్నాను అనమాట. నేను ఇవ్వు వాళ్ళకి ఆ శక్తిని ఇవ్వని ఏం కూడా నేను ఏమంటే వాళ్ళ మెడలో నేను గోల్డ్ మెడల్ చూడాలమ్మా అని చెప్పాను. మా వైరాగి మా పిల్లలు మెమరైజ్ చేశారు, గోల్డ్ మెడల్ తెచ్చుకున్నారు అనేసి అంత గొప్ప ఆనందాన్ని, అనుభూతిని నేను అనుభవించాలి, మా చెల్లెల మెడలోకి గోల్డ్ మెడల్ రావాలని చాలా సంకల్పం చేసుకున్నాను. నేను అమ్మ దగ్గర మాట తీసుకున్నాను కూడా, నువ్వు ఇవ్వు అని నేను అడగలేదామని, నువ్వు ఇచ్చావు వాళ్ళ మెడలో నేను చూశాను అని చెప్పాను. నిజంగా అమ్మకి ఎంత ధన్యవాదాలు చెప్పినా సరిపోదు. ఈ గోల్డ్ మెడల్ ఇవాళ నా కోరిక మీదకి వీళ్ళ ముగ్గురు చాలా కష్టపడి వాళ్ళ సంకల్ప బలము, మా భగవంతుడి దీవెనలు, నా కోరిక అన్నీ కలిసి వాళ్ళ మెడలో గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఇది పని, ఇది నా చేతితో ఈరోజు నేను వేస్తున్నాను. జై గురుదత్త. ఇది రజనీది. రజనీ అయితే అండి అసలు నేనైతే అసలు సౌండ్ లేదనమాట నాకు. ఎందుకు అనంటే భజనకు వచ్చినా కూడా ఒక 10-20 భజనలు అయితే ఒకసారి కూడా వస్తుందో రాదో కూడా కరెక్ట్గా తెలియదు. దేని మీద కూడా అంత ఇంట్రెస్ట్ చూపిది అనమాట. ఏదో వచ్చామా కొద్దిసేపు వెళ్ళిపోయిన వాడు, కానీ పర్టికులర్గా అందరితో పాటు గట్టిగా కలిపి చదవాలి కానీ లలిత కానీ విష్ణు కానీ అట్లా ఉండేది కాదనమాట. అయితే నేను క్లాసులు నేర్చుకుని కూడా అసలు ఫ్లూయెంట్ రీడింగ్ కూడా తను నేర్చుకోలేదు. అసలు మెమరైజ్ చేస్తుంది ఎవరు చెప్పగానే నాకు అసలు ఒక నిమిషం నేను నమ్మలేదనమాట. నేను వాళ్ళకు దానికి ఫోన్ చేసి ఏంటమ్మా నేను ఇట్లా విన్నాను, నేను అది నిజమేనంటే నిజమే కాదనమాట. అసలు ఎంత ఆశ్చర్యపోయానంటే ఇది అసలు గ్రేట్ అంటే గ్రేట్ అని చెప్పడానికి వీల్లేదు అసలు. అది పని విషయంలో కూడా అట్లనే జరిగింది. ఎవరో ఎక్కడో ఒక బుక్ ఇచ్చారు వాళ్ళ అత్తగారికి. వాళ్ళ అత్తగారికి ఒక బుక్ ఇస్తే ఇట్లా అక్కడ చదువుతున్నారంట, క్లాసులు జరుగుతున్నాయంట అంటే అది ఎక్కడో విని ఎవరి ద్వారానో తెలుసుకొని ఎవరికో ఫోన్ చేసి నా దగ్గరకు వచ్చి ఒక బుక్ అడుక్కొని స్టార్ట్ చేసింది. చాలా హ్యాపీ అనిపించింది. రజనీది అదే పరిస్థితి. అసలు డైరెక్ట్గా మెమరైజ్కి వెళ్ళేసి కష్టపడి గోల్డ్ మెడల్ తీసుకురావడం అంటే అది మామూలు విషయం కాదు. దాంట్లో ఎంత కష్టం ఉంటుందో, ఎంత ఆనందం ఉంటుందో, ఎంత అనుభూతి ఉంటుందో అది నాకు బాగా తెలుసు. ఇది రజనీకి నా చేతులతో వేస్తున్నా. ఇంకా సునీతని ఎప్పుడు అంటుంటాను నేను, తను టీచర్ జాబ్ చేస్తాను అనమాట. మీకు మామూలు వాళ్ళ కంటే కూడా మీకు ఎక్కువ జ్ఞాపకశక్తి ఉందమ్మా, మీరు తొందరగా క్యాచ్ చేయగలుగుతారు, మీకు తప్పక తీసుకొచ్చుకుంటాను చెప్పి. ఫస్ట్ వీళ్ళ చెల్లి తీసుకొచ్చుకుంది ప్రసన్న గోల్డ్ మెడల్, తను నా క్లాస్లోనే ఉందన్నమాట. తను తీసుకొచ్చుకున్నప్పుడు తల్లికి నువ్వు నెక్స్ట్ నువ్వే ఉన్నారా, నువ్వు ట్రై చేయాలంటే లేదక్క నేను చేస్తున్నాను అని చెప్పింది. ఇది చేస్తుందని చేసినప్పుడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఇదైతే కన్ఫామ్గా నేను అనుకున్నా వస్తుందని, ఎందుకంటే ఈ వీళ్ళకనేది చాలా ఎక్కువ పవర్ ఉంటుంది అనమాట. వాళ్ళు ఎక్కువ క్యాచ్ చేయగలుగుతారు. ఎలాగైనా కూడా ఒకరికి చెప్పే స్థితిలో ఉన్నారు, ఒకళ్ళకి కాదు వందల మందికి చెప్పగలిగే స్థితిలో వీళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళు తప్పకుండా ఒక గురువు దగ్గర ఆ సన్మానం చేయించుకుంటారు, చక్కగా సత్కారం లభిస్తుంది వీళ్ళకి. ఇలాంటి గోల్డ్ మెడల్స్ ఇంకా ఎన్నో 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 క్లాసులు నేర్చుకుని వీళ్ళందరూ సంపాదించుకోవాలి. వీళ్ళతో పాటు ఇంకా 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 ఎందరో సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. జై గురుదత్త. వీళ్ళందరికీ కూడా ఇవాళ నా చేతులతో ఈ గోల్డ్ మెడల్ వేయటం నాకు చాలా ఆనందంగా ఉంది.